హాయ్ వర్స్, ఈ వీడియోలో మీకు సీతక్క అయితే ఒక గుడ్ న్యూస్ అయితే తీసుకురావడం జరిగింది. రేషన్ కార్డు లేకున్నా నేటి నుంచి స్కీమ్స్ అయితే అమలు అవ్వబోతున్నాయి. సో వాటికి సంబంధించి ఆ, వచ్చిన వివరాలు అయితే తెలియజేస్తాను. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయట్లేదు. అలా చేయడం వల్లనే చాలామందికి వీడియో రీచ్ అవుతుంది. నేటి నుంచి రెండు వందల యూనిట్ల కరెంటు ఉచితానికి ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ సంబంధించి వచ్చిన న్యూస్ అయితే చూద్దాము. సో మనకి సీతక్క అయితే ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్, ఉచిత విద్యుత్ మంత్రి సీతక్క. సో బీఆర్ఎస్ నేతలపై ప్రభుత్వంపై దుర్మార్గంగా మాట్లాడుతున్నారని మంత్రి సీతక్క ఆగ్రహం వ్యక్తం చేశారు. సో అధికారం లేకపోవడంతో ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారని దుయ్యబట్టారు. బీఆర్ఎస్ నేతలు ఇచ్చిన హామీలు పదేళ్లలో అమలు చేశారా అని ప్రశ్నించారు. వంద రోజుల్లో రెండు గ్యారెంటీలు అమలు చేశామని, త్వరలోనే మేము ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇస్తాము, దాంతోపాటు రెండు వందల యూనిట్ల లోపు ఉచిత విద్యుత్ ఇస్తామని చెప్పేసి చెప్తున్నారు. ఎవరైతే రెండు వందల యూనిట్లు లోపు ఎవరైతే యూజ్ చేస్తారో వాళ్ళందరికీ గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇంకొకటి ఏంటంటే గ్యాస్ సిలిండర్కి సంబంధించి వాళ్ళపైన గ్యాస్ కనెక్షన్ ఉండాల్సిన అవసరం లేదంటూ చెప్పడం కూడా జరిగింది. అంటే మనకి ఒక ఇంట్లో ఎవరి పేరు మీద ఉన్నా సరిపోతుంది. సో కేవలం వాళ్ళకి ఈ యొక్క ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇచ్చే యోచనలో ప్రభుత్వం ఉన్నట్టయితే బ చెప్పడం జరుగుతుంది. సో గతంలో మనకి వెయ్యి రూపాయలు పడేది ఒక సిలిండర్ తీసుకోవడానికి, ఇప్పుడు కేవలం సగం రేట్కే మనకి సిలిండర్ అయితే రావడం జరుగుతుంది. అదేవిధంగా రెండు ఇంట్లో మనకి రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీగా గవర్నమెంట్ నుంచే భరించే భరిస్తాము అని చెప్పేసి సీతక్క అయితే చెప్పడం జరుగుతుంది. ఏదేమైనా ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా అయితే మనకి ఇక్కడ ఆరు గ్యారంటీలు ఓవరాల్గా మనకు గమనించుకున్నట్లయితే ఇప్పటికి రెండు గ్యారంటీలు అయితే కంప్లీట్ చేశారు. రెండు గ్యారంటీలు ఒకటి చూసుకున్నట్లయితే సిలిండర్కి సంబంధించి మనకి సంక్రాంతికి ఇదొక అమలు చేస్తాము. నెక్స్ట్ రెండు వందల యూనిట్లకు సంబంధించి ఇరవై ట్వంటీ త్రీ అంటే ఇరవై తారీఖు లోపు ఖచ్చితంగా ఇది కూడా జీవో పాస్ చేసే అవకాశం ఉన్నట్లయితే సమాచారం రావడం జరుగుతుంది. ఏదేమైనా గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. తెలంగాణలోని ప్రజలకి కంటిన్యూస్గా ఈ యొక్క ఉచిత పథకాలు అయితే అమలు అవ్వబోతున్నాయి. ఇంకా ఫర్దర్గా ఏ ఇన్ఫర్మేషన్ వచ్చినా కానీ ఖచ్చితంగా సబ్స్క్రైబ్, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.